జగన్ రెడ్డిపై హోం మంత్రి అనిత మండిపడ్డారు బుధవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతున్నారని మండిపడ్డారు ప్రజలు పదకొండు సీట్లతో తీర్పిచ్చిన జగన్ కు ఇంకా సిగ్గు రాలేదంటూ ఫైర్ అయ్యారు చొక్కా ఒంటి మీదకి రావాలంటే ఏదో బయటకు వెళ్ళి సీఎంఆర్ లోనో లేకపోతే ఎక్కడో లెక్క షాపింగ్ మాల్ కో లేకపోతే ఇంకో షాపింగ్ మాల్సి తీసుకోవాలి ఈజీ కాదు కాకి చొక్క మీద పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ వరకు కాకి చొక్కా ఒంటి మీద పడాలంటే ఎగ్జామ్స్ రాసుకొని రన్నింగ్ లు పాస్ అయ్యి వాళ్ళు బాడీ ఫిజికల్ ఫిట్నెస్ కి వాళ్ళు పాస్ అయ్యి అదే విధంగా అటెండ్ అయ్యి కఠోరమైన శ్రమ చేస్తే తప్ప ఆ పోలీస్ చొక్క ఒంటి మీదకి రాదు ఆ కాకి చొక్క ఒంటి మీదకి రాదు అటువంటి కాకి చొక్క నేను ఓడితేస్తాడట అది కూడా ఒక ఎక్స్ఎం మాట్లాడే భాష ఏమిటో నాకు ఒక అర్థం కావట్లేదు అందులో ఆడవాళ్ళు ఉన్నారు అనంతపురం ఎస్పీ ఒక లేడీ అనంతపురం డిఐజీ ఒక లేడీ అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు లేడీ ఎస్ఐఎస్ ఉన్నారు అలాంటి వాళ్ళ గురించి బట్టలు కూడా తీస్తాం అలాగే ఇలాగా మాట్లాడుతా ఉంటే సిగ్గంపించట్లేదా సంస్కారం సంస్కారమేనా అది కనీసం ఒక సంస్కారంతో కూడా మాట ఒక గా మాట్లాడాలి అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఎక్కడికొచ్చి మాట్లాడుతున్నాడు ఇది ఒక విక్టిమ్ హౌస్ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఒక అండ్ కుటుంబాన్ని పరామర్శించాల్సిన తీరు చూస్తే నిజంగా ఇలాగా పరామర్శిస్తారు దట్టు ఒక ఐదు సంవత్సరాలు నూట యాభై ఒక్క సీట్లు ప్రజలు ఇచ్చిన సీఎం గా చేసిన వ్యక్తి అఫ్ కోర్స్ ఆ రోజు చేసిన అతను చేసిన అన్యాయాలు అక్రమాలు బట్టి సుమారుగా దగ్గర దగ్గర ఇప్పుడు వల్ల పదకొండు సీట్లకి పడిపోయిన వ్యక్తి పరామర్శకి వెళ్ళినప్పుడు కూడా పదకొండు సీట్లు వచ్చినా కూడా బుద్ధి రాకుండా ఆ పరామర్శించిన తీరు చూస్తా ఉంటే నిజంగా చాలా బాధ అనిపించే పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మేము చెప్పామండి ఐపీసీ సెక్షన్ ప్రకారం అనేది కాకుండా వైసీపీ సెక్షన్ ప్రకారం అని చెప్పి పోలీసుల చేత కూడా పనిచేయించి పోలీస్ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేసేసి ఈరోజు అదే పోలీస్ వ్యవస్థ మీద విరుచుకు పడే పరిస్థితి చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి కూడా మేము జాలిపడాల్సిన సందర్భం ఒక జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఒక పులివెందలకి మాత్రమే ఒక ఎమ్మెల్యే అతనికి ప్రతిపక్ష హోదా లేదు అయినప్పటికీ అతను ఒక ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో ఆయన టూర్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడినప్పుడు మేము చాలా క్లియర్ గా పదకొండు వందల మంది అప్రాక్సిమేట్లీ పదకొండు వందల మంది పోలీస్ బలగాలని డిఎస్పీ స్థాయి నుంచి రోప్ పార్టీస్ వరకు అంటే ఏపీఎస్పి బెటాలియన్స్ వరకు దగ్గర దగ్గర పదకొండు వందల మంది పోలీసులను పెట్టాం అంటే మీరు అనుకోవచ్చు ఒక ఎక్సస్ఎమ్కి పదకొండు వందల మంది పోలీసులు ఎందుకండి అని కానీ అతను వెళ్తున్న ప్రాంతం చాలా సెన్సిటివ్ ప్రాంతం తను వెళ్తున్న ప్రాంతంలో ఏదైనా అడవు గొడవలు జరిగే పరిస్థితి ఉండి లా అండ్ ఆర్డర్ కనుక ఇబ్బంది పడితే సామాన్యమైన ప్రజలు ఇబ్బంది పడతారని ఒకే ఒక కారణంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు డీసీపీ గారు అందరూ కలిసి సుమారుగా పదకొండు వందల మందిని అక్కడ డిప్లాయ్ చేశాం వాళ్ళు డిప్లాయ్ చేయటమే కాదు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి అక్కడ బాడీ బాడీఓన్ కెమెరాస్ కానీ రోడ్ పార్టీస్ కానీ మళ్ళా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్స్ కానీ డ్రోన్స్ కానీ ఏరియల్ సర్వేలెన్సెస్ గురించి డ్రోన్స్ కానీ ఫైర్ టెండర్స్ కానీ అంబులెన్సెస్ కానీ గ్యాస్ గన్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకున్నాం అంటే సాధారణంగా ఒక విఐపి వచ్చినప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకుంటామో ఆ ట్రీట్మెంట్ అంతా కూడా ఒక సాధారణ ఒక పులివెందల ఎమ్మెల్యేకి కూడా కేవలం ఎక్ససీఎం అన్న కారణంతో మేము ఇవ్వడం కూడా జరిగింది ఆ సంగతి కూడా మీరందరూ కూడా గమనించాలి అదే విధంగా సుమారుగా ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న ఇన్సిడెంట్ కన్నా మొన్న ఎస్పీ గారు చాలా క్లియర్ గా కూర్చుని ఒక మీడియా ద్వారా వాళ్ళని పర్సనల్ గా కూడా వైసీపీ నాయకుల్ని పిలిపించి ప్రాబ్లం ఎదురయ్యేటట్టుంది ఎక్కువ మందిని మీరు మొబైలైజ్ చేయడం వాట్సాప్స్ లో కూడా ఇంతమంది రండి అంతమంది రండి పోలీసులు కనుక మిమ్మల్ని అడ్డుకుంటే నడుచుకొని రండి లేకపోతే పరిగెత్తుకుంటూ రండి అని చెప్పి వాట్సాప్ లో కూడా మెసేజ్ చాలా మంది వైసీపీ నాయకులు రెచ్చగొట్టే ధోరణిలో వైసీపీ అవన్నీ పెట్టారు వాటి నేపథ్యంలో ఎస్పీ గారు కూడా అది చాలా నేరో రోడ్ పక్కన ఒక చెరువు ఉంది ఒక పక్క చూస్తే ఆ కొన్ని రెండు మూడు విలేజ్లు చాలా సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయి కాబట్టి అక్కడ మీరు వచ్చేటప్పుడు కూడా ఎక్కువ మందిని మొబలైజ్ చేయడం కానీ అదేవిధంగా కొంచెం అక్కడ లాంగ్ డ్రాండ్ సిచ్యువేషన్ ని కొంచెం కంట్రోల్ చేయడం కానీ అక్కడ సెక్యూరిటీ పర్పస్ లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పరిస్థితి చూసుకోండి చూసుకోవాలి సెక్యూరిటీ పరంగా మేము చూసుకుంటాం బ్యారికేడ్స్ అవి కూడా జాగ్రత్తగా చేసుకోవాల్సిన బాధ్యత మీది అని చెప్పి వైసీపీ నాయకులకి అందరికి కూడా చాలా క్లియర్ గా చెప్పారు ఆఖరికి హెలిపేడ్ దగ్గర వేసిన బ్యారికేడ్స్ కూడా చాలా ఎందుకు పనికిరాకుండా ఇలా గట్టి కదిపితే పడిపోయేటట్టుగా ఉన్నాయన్న సంగతి మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే అక్కడ బ్యారికేడ్స్ వేశారో వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది అంటే ఇక్కడ ఇవన్నీ ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే డాట్ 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 కనెక్ట్ చేసుకుంటే కావాలని అక్కడ ఒక సీన్ క్రియేట్ చేయడానికి లా అండ్ ఆర్డర్ విషయంలో గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పడానికి ఒక ముందస్తు ప్రణాళికను ఏర్పాటు చేసుకుని అక్కడ వైసీపీ నాయకులు కానీ ఎవరు ఆధ్వర్యంలో చేశారు ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ పాలిటిక్స్ లో ఉంటే ఎలాంటి ఆలోచనలతో ముందుకు వస్తారో అలాంటి ఆలోచన కలిగిన జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడ వైసీపీ నాయకులు కూడా యథా రజా తదా అన్నట్టుగా వాళ్ళు చేసిన పరిస్థితి ఇవే కాకుండా హెలీప్యాడ్ దగ్గర సుమారుగా రెండు వందల యాభై మంది పోలీసులను పెట్టామండి ఒక్క హెలీప్యాడ్ దగ్గర మీరు హెలీప్యాడ్ ల్యాండ్ హెలి హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత పోలీసుల్ని కూడా తోసేసి పోలీసుల మీద కూడా దాడి చేసి ఈ రోజుకి కూడా కొంతమంది కానిస్టేబుల్స్ గాయాలు హాస్పిటల్లో ఉన్నారు చాపర్ ఎగరడానికి విఐపి ఉంటే ఎగరటానికి ఇబ్బంది అట విత్ ఇన్ ఫోర్టీన్ మినిట్స్ లో చాపర్ టేకాఫ్ అయిపోయింది హ్యాపీగా వెళ్ళి ల్యాండ్ అయిపోయింది కానీ చాపర్ లో వెళ్ళే విఐపీకి ప్రాబ్లం కానీ ఆ పైలట్ కి ప్రాబ్లం కాదా మరి పైలట్ ఎలా వెళ్ళాడు అదే చాపర్ లో ఒకసారి మనం ఆలోచన చేసుకోమని చేసుకోవాలి కదా ప్రజలందరూ కూడా ఈ ఫోటో ఇది హెలీప్యాడ్ దగ్గర మనుషులు ఉండే పరిస్థితి చాపర్ దగ్గర ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఇవన్నీ డాట్స్ అన్ని డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే కంపల్సరీ చాపర్లో వన్ సైడ్ రావడానికి సిద్ధపడే వచ్చాడు అక్కడ ఉన్న సెన్సిటివిటీ బట్టి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అక్కడ కంపల్సరీ మాకు వచ్చిన దానికి మీరు అడిగారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందా లేదా అని అడిగారు మాకు ఉన్న రిపోర్ట్ ను బట్టి ఎక్కువ మందిని కొంచెం మొబైలైజ్ చేస్తున్నారు డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారు కాబట్టి అక్కడ ఏదైనా గలాట సృష్టించడానికి రెడీ అవుతారు ఎందుకంటే మాకు పూర్వ అనుభవం ఉందబ్బా గొడ్డలకైతే మొదలైంది తర్వాత కోడికొత్త వచ్చింది తర్వాత గులకరాయి వచ్చింది ఇప్పుడు హెలికాప్టర్ వస్తారు మేము కనుక చూసుకోకపోతే అసలు యాక్చువల్గా డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ నేను నేను ప్రత్యేక సాక్షి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వన్ సిగ్నల్ ఆపుతారండి అంతే వన్ సిగ్నల్ అది కూడా ఆపొద్ది అని చెప్పి సీఎం గారు చెప్తే వాళ్ళ భద్రతల విషయంలో వన్ సిగ్నల్ అంతే తప్పించి రెండు మూడు సిగ్నల్స్ ఆపే పరిస్థితి అయితే లేదు కాబట్టి అక్కడ మేము వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా తీసుకొని వాళ్ళ లొకేషన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసుకున్నాం ఎక్కడా కూడా మొన్న జేఈ మెయిన్స్ కి సంబంధించి ఆ ఎగ్జామ్ కి వెళ్ళలేకుండా ఉండి పవన్ కళ్యాణ్ గారు ట్రాఫిక్ టూర్ వల్ల మేము మానేసాం అన్న వాళ్ళందరూ కూడా అవాస్తవాలండి దయచేసి అది కూడా పోలీసుల మీద అక్కడ మానేయండి ప్లీజ్